హలో అందరికీ, welcome back to my channel. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే అందరికి గుర్తొచ్చేది బొబ్బట్లు కదా. ఈరోజు మేమైతే బొబ్బట్లు చేసుకుంటున్నాం. అది ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మైదాపిండిని అయితే తీసి మంచిగా కలిపి పెట్టుకోవాలి. గోధుమ పిండితో కూడా చేస్తారు, కానీ గోధుమ పిండి కంటే మైదాపిండితో చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అందుకే మేము ఎప్పుడు మైదాపిండితోనే చేస్తాం. మంచిగా కలిపి పెట్టుకొని దానికైతే మంచిగా నెయ్యి ఆయిల్ అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా నానబెట్టుకోవాలి. బొబ్బట్లు అంటే శనగపప్పు కూడా కావాలి కాబట్టి శనగపప్పుని కూడా మనం ఉడకబెట్టుకుందాం. కుక్కర్లో వేసి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచితే అది ఉడుకుతుంది, సరిపోతుంది. పప్పు అయితే ఉడికిన తర్వాత దాన్ని గ్రైండర్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అది మిక్సీ అవుతుండగానే ఇంకో పక్కన బెల్లం అయితే పానకం పట్టుకోవాలి. బెల్లం ఇలా డైరెక్ట్ స్టవ్ పైన వేయకూడదు. బెల్లం వేసిన తర్వాత ఒక కొంచెం చిన్న గ్లాస్తో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేస్తేనే మనకు బెల్లం గ్రేవీ లాగా అలా వస్తుంది. వాటర్ వేసి కలిపిన తర్వాతనైతే మనకి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా శనగపప్పు, మిక్సీ పట్టుకున్న దాన్ని అయితే ఈ బెల్లంలో వేస్తూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మళ్ళీ గడ్డలు గడ్డలు ఉంటుంది కదా, అలా లేకుండా అంతా ఒకేలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. అంతా బెల్లంలో కలిసేలాగా వీడియోలో చూపిస్తున్నట్లయితే కలుపుకోవాలి.
కలిపి మొత్తం కలిసేలాగా. మా తెలంగాణలో మేము ఇట్లనే మాట్లాడతాం. అక్కడక్కడ ఇలా ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలా స్మాష్ చేసేస్తాం.
ఇలాచీ పొడి అయితే అందులో వేయడానికైతే మనం రెడీ చేసుకోవాలి.
ఫ్లేవర్ బాగుంటుంది బొబ్బట్లకు.
ఇప్పుడు ఈ బెల్లం శనగపప్పులో మనం నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేస్తేనే కదా టేస్ట్ ఫ్లేవర్ మంచిగా వచ్చేది.
మేము మా వైపు అయితే బొబ్బట్లు అంటామండి, మీ వైపు ఏమంటారు అనుకుంటా.
మనం నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, టేస్ట్ కూడా వస్తుంది.
నెయ్యి ఫ్లేవర్ వస్తేనే ఇవి చాలా బాగుంటాయి.
నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి అంతా కలిసేలాగా.
కలుపుకున్న తర్వాత
ఇందులోనే మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా, ఆ ఇలాచీ పౌడర్ కూడా అంతా వేసుకోవాలి.
ఇలాచి పౌడర్ అండి, దీనివల్లే మనకు టేస్ట్ వస్తుంది.
ఇది వేయడం వల్ల మంచి రుచి వస్తుంది.
చేతికున్నదంటే అది బ్రింజాల.
టేస్ట్, స్మెల్ చాలా బాగుంటుంది కదా. స్వీట్స్ అంటేనే యాలకుల పొడి, అందుకే మనం యాలకుల పొడి వేసుకోవాలి.
చూసారా స్మెల్ ఎలా వస్తుందో వేసిన వెంటనే. స్వీట్స్కి రాజా మన దీన్ని స్వీట్స్కి రాజా అంటారండి. వంకాయ వెజిటేబుల్స్కి రాజా ఎలా మన బ్రింజాలు అంటారో, ఇలాచి స్వీట్స్కి ఇలాచి లేకపోతే ఏం బాగుంటుందండి. స్వీట్స్ అంటేనే ఇలాచి ఫ్లేవర్.
ఫస్ట్ తినమనవా మరి?
శనగపప్పు, బెల్లము, ఇలాచి, నెయ్యి వేసి పానకం పడితే ఇలా అవుతుందండి. ఇలాంటి ఇలా అవ్వదు, మనం ముద్దలు చేసుకోవాలి.
ఇలా నీ మొఖం.
దీన్ని ఇందులో ఇలా ముంచి పూర్ణాలు వేస్తారండి. ఒక గంటతో వేస్తావా? వేయాలా?
కొన్ని బొబ్బట్లు కొన్ని పూర్ణాలు అయితే చేసుకుందామని ఇలా చేస్తున్నాము. ఇవి పూర్ణాలు అయితే చేస్తున్నాము. బొబ్బట్లకి ఇంకా చాలా పిండి అయితే ఉంది. ముందుగా ఆయిల్ పెట్టుకోవాలి. అది హీట్ అయ్యాక మనం ఇలా పూర్ణాలని ఆయిల్లో వేసుకోవాలి. ఇంకో పక్కన మనం బూరెలు అయితే చేసుకుందాం. బొబ్బట్లు అంటారు కదా, అవే చేసుకుందాం. చూడండి, హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత పిండి ఎంత మెత్తగా అయిందో. ఇంకో సైడ్ పూర్ణాలు అయితే కాలుతున్నాయి.
అక్కడికి కట్ చేయొద్దండి.
ఈ గంట ఏం గంట అంటున్నారు.
పూర్ణాలు అయితే కాలడం అయిపోయింది.
వద్దని.
చూడండి, కొంచెం మాడింది కానీ చాలా బాగుంది టేస్ట్ అయితే. ముందుగా అయితే హ్యాండ్కి నెయ్యి అప్లై చేసుకోవాలి. చేసుకొని మనం పూరి చేసుకుంటాం కదా, అలా ఒక ముద్ద అయితే తీసుకొని దాన్ని ఇలా పూరీలాగా చేసుకోవాలి. ఇప్పుడు అందులో బెల్లం శనగపిండితో చేసుకున్న లడ్డు అందులో పెట్టి ఈ విధంగా చూస్తున్న వీడియోలో కనిపిస్తున్నట్లుగా దాన్ని క్లోజ్ చేయాలి. ఇలా మూటలాగా కట్టాలి. అయిపోయిన తర్వాత ఇలాగైతే మనం పూరిలాగా మంచిగా ప్రెస్ చేసుకోవాలి. పిండి చాలాసేపు నాని నాని ఉంది కాబట్టి మనం ఎంత వెడల్పు అంటే బొబ్బట్లు అయితే అంత వెడల్పుగా అంత సన్నగా చాలా చక్కగా వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఏ విధంగా చేసుకుంటారు? ఇలానే చేస్తారా లేకపోతే ఇంకోలా కూడా ఉంటాయి కదా డీప్ ఫ్రై చేసేలాగా, అలా చేస్తారా? మీకు ఎలా చేస్తే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.
ఇప్పుడు చేసిన దాన్ని పెనం పైన ఈ విధంగా నెయ్యి అప్లై చేస్తూ కాల్చుకోవాలి. ఎంత బాగా నెయ్యి అప్లై చేస్తే టేస్ట్ కూడా అంత చాలా బాగుంటుంది. అయిపోయిన వాటిని అయితే ఇలా ఒక బాక్స్లో వేసుకోవాలి. హాట్ బాక్స్లో వేస్తేనైతే మనకు మంచిగా వేడిగా ఉంటాయి. ఏదైనా ఫెస్టివల్ వచ్చిందంటే మా ఇల్లు అయితే ఎంత చిందరవందరగా ఉంటుంది చూడండి. ఎంత నీట్గా చేద్దాం అనుకున్నా మళ్ళీ ఏదోలాగా చిందరవందరగా అవుతుంది. అందుకే సదరడమే మానేసాం. అందరు ఉన్నప్పుడు ఎలా అయినా ఇల్లులు ఇలానే ఉంటాయి కదా, చాలామంది ఉంటే. అంటే ఫెస్టివల్ అప్పుడు మా సిస్టర్స్ అందరూ వస్తారు కాబట్టి, వాళ్ళ పిల్లలు అందరూ ఉంటారు కాబట్టి ఇల్లు ఇలానే ఉంటాయి. మీ ఇల్లు కూడా ఇలానే ఉంటుందా చాలామంది చుట్టాలు వస్తే? ఫైనల్లీ బొబ్బట్లు చేయడం అయితే అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా కనబడుతున్నాయో. ఈ హాట్ బాక్స్లో వేస్తేనైతే చాలా హీట్గా ఎప్పుడు తిన్నా చాలా వేడిగా అయితే ఉంటున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో. Okay, thanks for watching. Bye అందరికీ.